Srirama జయం. చైత్ర పౌర్ణిమకు శ్రీరామ సంబంధంగా అర్చనలు సహజం. వైశాఖ పౌర్ణిమకు స్నాన సంబంధంగా సముద్ర స్నాన విశేషం నియమం. జ్యేష్ఠ ఆషాఢ శ్రావణ భాద్రపదాది ప్రతి మాసంలో వచ్చే పౌర్ణిమలకు ఇలాంటి ప్రత్యేకతలు అనేకం ఉన్నాయి. ఈ క్రమంలో మార్గశిర పౌర్ణిమకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆ పౌర్ణిమ గురు పౌర్ణిమ, అలాగే దత్త పౌర్ణిమ, కోరల పౌర్ణిమ అని ప్రసిద్ధం. ఈ మాసంలో పంటి సంబంధంగా వచ్చే దోషాలు విశేషం, దంత సంబంధంగా వచ్చే సమస్యలు అధికం. దవడల మధ్యన జిగురు తరిగిపోవడంతో పండ్లు గిట్ట కరుచుకుపోవడం, చలి పెరగడంతో పండ్లు పటపట కొరికే ప్రయత్నం చేయడం, ఈ పండ్ల గడ్డ మొత్తం కూడా కదలడం, ఇవన్నీ కూడా ఈ మాసంలోనే మనకు అనుభవైక వేద్యంగా కనిపించేటటువంటి దోషాలు. ఇవి తొలగించుకోవడం కోసం ఆహారంలో అన్నం కాకుండా, అంటే మెత్తగా ఉండేటటువంటి బియ్యంతో కూడిన పదార్థం కాకుండా పూరీలు, రొట్టెలు స్వీకరించాలి. బియ్యం కాకుండా పిండి పదార్థం, జొన్న పిండి, గోధుమ పిండి స్వీకరించాలి. ఇది ఆయుర్వేద రహస్యం, ఆరోగ్య శాస్త్రం. ఈ అంశాన్నే ఆధ్యాత్మికంగా మార్చే నిమిత్తమై దత్త జయంతి, దత్త పౌర్ణిమ అనే పేరిట ఋషి సంప్రదాయంలో దానం అనే దాన్ని విశేషంగా తెలియజేస్తూ జాగిలములకు శివానములకు సైతం ఈ రోజున రొట్టెలను ఆహారంగా అందించాలి అని ఆచారకాండ ఒక ప్రత్యేక నియమంగా మనకు విధిని సూచించింది. ఎవరీ దత్తాత్రేయుడు అనగా కృతత్రేత ద్వాపర కలియుగాలకు పూర్వం ఉన్నటువంటి సత్యయుగంగా పేరు పొందిన ప్రారంభ కాలంలో, సనాతన ధర్మానికి ఆది అయినటువంటి సంధి కాలంలో బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు వాళ్ళ ఇలాండ్రైనటువంటి సరస్వతి, మహాలక్ష్మి, పార్వతి ఈ ముగ్గురికి లోకంలో ఎవరు పరమమైనటువంటి రమణీయమైనటువంటి పతివ్రతాత్వ ధర్మాలతో లోకాన్ని శాసించేటటువంటి శక్తి కలవారు అనేటటువంటి సందేహం జనింపగా ఆ ముగ్గురు ఎవరు అని ప్రశ్నించగా దానికి సమాధానంగా లభించిన ఉత్తరం ప్రత్యుత్తరం అనసూయ. దానితో ఆ ముగ్గురు తమ భర్తలను అడిగిన వారైనారు కదా, ఏమడిగారు అంటే, మీరు వెళ్ళి ఆ పతివ్రతామ తల్లి ప్రతిత్వ లక్షణాన్ని పరిశీలించవలసింది, పరీక్షించవలసింది. పతివ్రతాత్వ ధర్మము చాలా విశేషమైనది, నిగూఢమైనది. ఈ ముగ్గురు యాచకుల రూపంలో విచ్చేసి అత్రి ఆశ్రమంలో నిలబడి భవతి భిక్షాం దేహి అని యాచనతో అర్థించి వివస్త్రగా ఆహారాన్ని అందించవలసింది అని కోరడంతో అనసూయ దివ్య దృష్టితో ఈ ముగ్గురు సృష్టి స్థితి లయకారకులుగా గ్రహించి ఆ ముగ్గురిని చిన్నారి బాలురుగా మార్చి వివస్త్రగా తన స్తన్యాన్ని అందించి ఊయలలో పరుండజేసింది. ఆ సృష్టిక్రమ సంబంధితంగా ఉండేటటువంటి చర్యను గ్రహించినటువంటి కాలం స్తంభించిపోయింది. సూర్యుడు ఉదయించడం లేదు, చంద్రుడు కదలడం లేదు, వాయువు ఆగిపోయింది. సృష్టి స్థితి లయాలకు మూలకారకుడైనటువంటి బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు ఇలా మారిపోవడంతో దిక్కుతోచని ఆ సరస్వతి, మహాలక్ష్మి, పార్వతి ముగ్గురు కూడా సంకల్పమాత్రంగా అత్రి అనసూయలను వేడుకోవడంతో తిరిగి బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు ముగ్గురికి పూర్వరూపం ప్రసాదించిన ఆ దంపతులను అనుగ్రహించిన ఈ ముగ్గురు సృష్టి స్థితి లయకారకులు తమ ముగ్గురిది ఒకే రూపంగా ప్రకటితం చేసే నిమిత్తమై దత్తస్వరూపంగా దత్తము ఇవ్వడంతో దత్తాత్రేయ స్వరూపం ఆవిష్కృతమైనట్లుగా పురాణం తెలియజేస్తుంది. చేతిలో త్రిశూలం, చతుర్భుజంగా ఉండే రూపంలో మూడు ముఖములతో, మరి ఒక చేతిలో కమండలం, మరి ఒక చేతిలో జపమాల, చక్రము, ఇలా బ్రహ్మ విష్ణువు మహేశ్వరులకు సంబంధించిన ఆభరణపూర్వక రూపంగా ఉండేటటువంటి ఆయుధములను ధరించిన దత్తాత్రేయుడు సనక సందనాలు సేవిస్తూ ఉండగా దర్శనమిచ్చినట్లుగా పురాణ ప్రపంచం అభివర్ణించింది. ఈ దివ్యమంగళ స్వరూపాన్ని స్మరించవలసిన రోజు దత్త పౌర్ణిమ. చదవవలసిన గ్రంథం గురుచరిత్ర, సేవించవలసిన దివ్యక్షేత్రాలు దత్తక్షేత్రాలు. ఇవి పదహారు. వీటిలో పిఠాపురం, కురుపురం, గాణుగాపురం ప్రశస్తమైనవి. యథాశక్తి షోడశ దత్తక్షేత్రాలను దర్శనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దత్తంగా ఉండే ఆ దివ్యమంగళ స్వరూపాన్ని స్మరించుకుందాం. స్మరణ మాత్ర సంతుష్టాయ, స్మరించగానే ఆనందంగా అనుగ్రహించేటటువంటి ఆ దత్తాత్రేయుడిని శ్రీ గురు దత్త, జయ గురు దత్త, దత్తా దత్త అని వేడుకొందాం. అలాగే మేడి చెట్టు ఈ రోజున పూజిస్తే మంచిది, మేడి మొక్కను దానమిస్తే మంచిది, మేడి పండ్లను దానమిస్తే కూడా విశేషమైన పుణ్యఫలం మనకు లభిస్తుంది. పాటిద్దాం, ప్రయోజనం సాధిద్దాం. రేపు మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.